Hello అండి, నమస్తే. Welcome back to our channel Aha Emi Vindhu. ఈరోజు వీడియోలో high protein and tasty breakfast చూపించబోతున్నాను. Green peas and wheat bread use చేసి గ్రీన్ పీస్లో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువ. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, ఇంకా ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మనకి green peas సీజన్ కూడానండి, చాలా బాగా వస్తున్నది green peas మార్కెట్లోని. సో ఇలా green peas బాగా వస్తున్నప్పుడు మనం చకచక మంచి మంచి రెసిపీస్ అయితే చేసుకుని తింటే చాలా మంచిది. ఇప్పుడు ముందుగా ఒక సిక్స్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని బ్రెడ్ క్రమ్స్ కింద మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీట్ బ్రెడ్ యూస్ చేశాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి one cup green peas, four garlic cloves, ginger pieces, two green chilli pieces వేసుకుని మెత్తగా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం బరుకుగా వచ్చినట్టు వస్తుంది, అలా ఉంచుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్, మెత్తగా గ్రైండ్ చేసుకున్న green peas paste, one and half spoon salt, one fourth spoon dhania powder, one fourth spoon జీలకర్ర పొడి, రెండు గరిటెలు నిండగా పెరుగు. పెరుగు మరీ కమ్మగా ఉండకూడదు, అలానే మరీ పుల్లగా కాకుండా కొంచెం మీడియంగా ఉన్నది వేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ తురుము ఫైవ్ టు సెవెన్ స్పూన్స్ వరకు సూజీ రవ్వ వేసుకుని ఒకసారి కలుపుకుని తగినన్ని వాటర్ వేసుకుని బ్యాటర్ థిక్గా ఊతప్పంలా వేసుకోవటానికి ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి దోశ కనుక వేసుకున్నప్పుడు రాకపోతున్నట్టు అయితే ఇంకొంచెం సూజీ రవ్వ వేసుకోండి. ఒక one to two spoons extra add చేసుకోండి. కానీ ఫైవ్ టు సెవెన్ స్పూన్స్ అయితే మటుకు కరెక్ట్గానే సరిపోతుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా పైన నువ్వులు జల్లుకుని ఒక టూ రెండు గరిటెలు నిండగా బ్యాటర్ని తీసుకుని రౌండ్గా కొంచెం దలసడిగా ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ పైన వేస్తున్నానండి. మీరు కావాలంటే బ్యాటర్లో కూడా ఆనియన్స్ని వేసేసుకోవచ్చు క్యారెట్తో పాటు. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా సరే వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మూత పెట్టి కాలనివ్వాలి. ఇది మనకి కాలడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. ఇది వన్ సైడ్ కాలిన తర్వాత అదర్ సైడ్కి టర్న్ తిప్పుకుని అదర్ సైడ్ కూడా చక్కగా కాల్చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత ఏదైనా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి పచ్చడి ఇంకా కారపొడితోటి తిన్నాను. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందా అన్నది నాకు కమెంట్స్లో చెప్పండి. మరిన్ని quick healthy and tasty recipes కోసం Aha Emi Vindhu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.